సోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. మార్కు రాసిన సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అందుకు యేసు, మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగకపోవటం వలననే పొరబడుచున్నారు. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం యూదా గోత్రపు సింహం. యూదా గోత్రపు సింహం. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న ఇక్కడ మొదటిగా మార్కు రాసిన సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, అందుకు యేసు, మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగకపోవటం వలననే పొరబడుచున్నారు. అక్కడ మృతుల పునరుద్ధానం గురించి అక్కడ చెబుతారు. అక్కడ ఆ కొంతమంది వ్యక్తులు అడుగుతున్న విషయాన్ని ఆ యేసు విషయం బట్టి యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు. ఇదిగో మీరు లేఖనాలు కానీ దేవుని శక్తిని కానీ ఎరుగ ఎరుగకపోవటం వలననే పొరబడుచున్నారు అని అక్కడ చెబుతారనమాట. ఎందుకనంటే ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి, లేఖనాలు ఏమని చెబుతాయి అంటే ఎవరి గురించి చెబుతాయి అంటే యేసుక్రీస్తు ప్రభువారి గురించి. దేవుని శక్తి ఎలాంటిదో ఈ రోజున మనిషి తెలుసుకోలేకపోతున్నారు. ఇక్కడ చూడండి, ప్రకటన గ్రంథం వచ్చేసరికి ఐదో అధ్యాయం ఐదో అధ్యాయం ఒకటో వచనం నుంచి చూస్తే, మరియు లోపటను వెలుపటను రోత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనముందు ఆసీనుడయుండు వాని కుడి చేత చూచి తిని, మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథం విప్పుటకు యోగ్యుడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచి తిని. అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి కింద గాని ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను ఎవనికిని శక్తి లేకపోయెను. చూశారండి, ఆ గ్రంథం విప్పటానికి ఎవరికి శక్తి లేదు, శక్తి సరిపోవట్లేదు. శక్తి మహాశక్తి, మహాశక్తిమంతుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. గ్రంథాన్ని విప్పే ఆ శక్తి ఎవరికి సరిపోవట్లేదు. మరి ఎవరిప్పాలి ఆ గ్రంథం?
ఎవరు అనంటే అక్కడే చెబుతున్నారు చూడండి, నాలుగో వచనం, ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైను యోగ్యుడెవడను కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు ఏడవకము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహం ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. ఎవరు ఆ గ్రంథాన్ని విప్పేది? యేసుక్రీస్తు ప్రభువారు, యూదా గోత్రపు సింహం. ఆ గ్రంథాన్ని విప్పే శక్తి, శక్తిమంతుడు ఎవరు అనంటే యూదా గోత్రపు సింహం యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకు సర్వాధికారం ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాల్లో తగ్గించుకొని వచ్చారు అని అంటే ఎవరి కోసం అంత తగ్గించుకున్నారంటే మనలను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఆ విధంగా వచ్చారు. ఆయన ధనవంతుడై ఉండి దరిద్రునిగా ఈ లోకంలో జన్మించారు. ఎవరి కోసం? మన కోసం, మనందరినీ రక్షించడానికి. అక్కడ చూశారండి, ఆ పవర్ చూశారా? ఎవరు ఎక్కడ ఎక్కడని చెప్తున్నారు? అక్కడ చెబుతున్న పైన వచనంలో ఏమని చెబుతున్నారు చూడండి, ఐ మూడో వచనంలో, అయితే పరలోకమందు కానీ, పరలోకంలో కూడా భూమి భూమి మీద కానీ భూమి క్రింద కానీ ఆ గ్రంథం గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయెను. అసలు ఎవ్వరికీ ఆ శక్తి లేదు. ఎందరో దేవుళ్ళు అనబడుతున్నారు, ఎందరో దేవతలు అనబడుతున్నారు, ఎవరైనా కానీ పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి కింద కానీ ఎవ్వరికీ ఆ గ్రంథాన్ని విప్పుటకైనను చూచుటకైనను శక్తి లేదు. ఎవరు ఆ శక్తివంతుడు? ఎవరు ఆ పవరు? ఎవరు యూనివర్సల్ స్టార్, యూదా గోత్రపు సింహం యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకు మాత్రమే ఆ శక్తి ఉంది. అదే చెబుతున్నారు చూడండి అక్కడ, లేకపోయినా ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడను కనబడనందు నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు ఏడవకము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహం ఏడు ముద్రల నుండి తీసి ఆ గ్రంథమును విప్పుటకైనను జయము పొం జయము పొందేనని నాతో చెప్పెను. జయం జయం పొందేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాన్నే రక్షించారు, ఈ లోకాన్నే ఆ జయించారు యేసుక్రీస్తు ప్రభువారు. అంటే ఆయన మనలను ఏం జయించమని చెప్తున్నారంటే నీ హృదయములను జయించు నాయనా అని నేను చెప్తున్నారు. హృదయం నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. ఒక వ్యక్తి హృదయంలో ఏదైతే ఉందో అదే నీ నోటిలో నుంచి వస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న ఆ విషయాలు చాలా అద్భుతమైన విషయాలండి. ప్రతి ఒక్కటి కూడా ఆయన వాక్యానుసారంగా చెప్పారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా పరలోకం చేరాలని యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన చెప్పిన విషయాలు చాలా అద్భుతమైన విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. యూదా గోత్రపు సింహం ఇప్పుడు ఆయన ఎలాగైతే ఈ లోకములోని గొర్రెపిల్ల అంటారు. అంటే ఆయన గొర్రెపిల్ల కాదు, గొర్రెపిల్ల స్వభావం. గొర్రెపిల్ల ఎలా అయితే తగ్గించుకొని ఉందో అలా తగ్గించుకొని యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. అంత తగ్గింపు కలిగి యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఇక్కడ చెబుతున్న విషయం, ఇక్కడ ఈ లోకంలో అంత తగ్గించుకొని ఉన్నారు, అయిపోయింది. ఇక ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎలా వస్తారు అని అంటే, ఎలా కనపడతారు అని అంటే, ప్రకటన గ్రంథం ఇక్కడే ఒకటో అధ్యాయంలో అక్కడ ఏమని చెబుతారో తెలుసండి. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, నేను మొదటి వాడును, కడపటి వాడును, జీవించువాడును, మృతుడునైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి అని చెబుతున్నారు. పైన పైనుంచి చూస్తే ఆ పదమూడు వచనం నుంచి చూస్తే, తిరుగుగా ఏడు సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుషు కుమారుని పోలిన ఒకరిని చూచి తిని, ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను.
మనుష్య కుమారుని పోలిన ఆయన తన పాదములు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళంగా ఉండెను.
ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను.
ఆయన నేత్రములు అగ్నిజ్వాల వలె ఉండెను.
ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను.
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన మెర్రిచున్న అపరంజితో సమానమైన.
ఆయన పాదములు కొలిమిలో పుటం వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను.
ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను.
ఆయన కంఠస్వరం విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను.
ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకుని ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గము ఒకటి.
ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలువేడులు చుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను.
ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. ఇది ఆయన
చూశారండి ఆయన పవరు. ఎవరు పవరు? యేసుక్రీస్తు ప్రభువారి పవర్ చూశారు ఏ విధంగా ఉందో. మనం ఈ లోకంలో ఏమనుకుంటారండి? ఆ యేసుక్రీస్తు ప్రభువారు కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు ఇవన్నీ చెప్పుకుంటారు. అవన్నీ ఈ లోకంలోనే. ఈ లోకం విడిస్తే నువ్వు ఆయన రూపం, అసలు రూపం ఏంటో ఆయన చూస్తావు. ఇక్కడ మనల్ని రక్షించడం ఈ విధంగా ఉన్నారు. క్రీస్తుని నమ్ముకొని సొంత రక్షకుని అంగీకరించి ఆ నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే పరలోకం చేరతావు, లేకపోతే నీ ఇష్టానుసారంగా జీవిస్తే నరకానికి వెళ్ళిపోతావు. ఆయన పవర్ ఎలాంటిది అని అంటే ఇక్కడ స్పష్టంగా చెబుతున్నారు. యూదా గోత్రపు సింహం ఆయన ఈసారి వచ్చినప్పుడు ఆయన చూచేవారు చూడండి, ఆ యోహాను ప్రకటన గ్రంథం మొత్తం ఈ క్రీస్తు పవరే. క్రీస్తు పవర్ ఎలా ఉంటుందో ఆయన ఇక్కడ చూపించారు యోహాను గారు. అంటే ఆయన ఈ హీరో పరిచయం అనమాట. ఇదంతా ఏంటి? హీరో పరిచయం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పవర్ ఎలా ఉంటుందో, ఎంత పవర్ కలిగిన ఆయన ఇక్కడ చెబుతున్నారు ఆయన. ఆ చూడండి అక్కడ ఏమని చెబుతున్నారు, నాలుగో వచనం చూడండి. యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి రాయునది, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న వాని నుండి ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మ నుండి నమ్మకమైన సాక్షియు మృతుల నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. పవర్, ఆది సంభూతుడు.
ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. అక్కడ అదే చెబుతున్నారు, ఆ భూపతులకు అధిపతియు నైనా యేసు క్రీస్తు నుండి మీకు ఏం కలిగిద్దంట? కృపా సమాధానములు మీకు కలుగుతాయి. యేసుక్రీస్తు ప్రభువారు పవర్ ఎలాంటిదో ఇక్కడ చెబుతున్నారు. ఆయన ఏ విధంగా ఉంటారో చెబుతున్నారు ప్రకటన గ్రంథంలో. ఆయన యూదా గోత్రపు సింహం అండి, సింహం. ఆయనను చూసేవారు అక్కడ ఆ యావని అక్కడ ఆయన చూడండి, ఏడో వచనంలో చూడండి, ఇదిగో ఆయన మేఘరుడు వచ్చుచున్నాడు, ప్రతి నేత్రం ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును ఆమేన్. ఏం చేస్తారంట? భూజనులందరూ రొమ్ము కొట్టుకొని ఏడుస్తారంట. అసలు దేవుని మాట వింటే కండి, దేవుని మాట లెక్క చేస్తేనే కండి, ప్రవర్తన సరి చేసుకుంటే కదండి దేవుని చూసి ఆనందించడానికి. ఆనందం సంతోషం అనేది మనుషుల్లో ఎక్కడుందండి? తమ ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. తర్వాత ఈ లోకం విడిచినప్పుడు ఆయన చూసినప్పుడు రొమ్ము కొట్టుకొని ఏడుస్తారు. ఇదిగో ఆయన వచ్చినప్పుడు యూదా గోత్రపు సింహంలాగా గద్దించు సింహం వలె ఆయన వస్తారు. ఆ రోజున నువ్వు ఆయన ఎదుట నిలబడాలంటే తెస్సలోనికలో రాసిన పత్రికలు అపోస్తలుడైన పౌలు గారు ఆ సంఘానికి చెబుతారు ఏమనంటే, క్రీస్తు రాకడ సమయాల్లో మీరు మీ ఆత్మయు మీ శరీరమును నిర్దోషముగా పరిశుద్ధముగా మీరు ఉండాలి, మీరు కాపాడుకోవాలి అని చెబుతున్నారు. క్రీస్తు ఎదుట నిలబడాలి అని అంటే శక్తి కావాలి. ఆ శక్తి ఇచ్చేది ఎవరంటే ఆయనే యేసు క్రీస్తు ప్రభువారు. ఆయన నమ్ముకొని సొంత రక్షకుని అంగీకరించి నువ్వు నిత్యం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. ఎవరో కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.